హలో బిడ్డ.
హలో నాన్న.
దసరా పండుగకు వస్తున్నావా?
ఆ, వస్తున్నా.
బిడ్డ, నువ్వు దసరా పండుగకు వచ్చేటప్పుడు నువ్వు మాత్రమే రా, అల్లుని తీసుకురాకు.
ఎందుకు నాన్న?
పోయిన సంవత్సరమే అంత తాగి తిని రచ్చరచ్చ చేసిండు. ఈ నలుగుట్ల నగుబాట్లు కాదందుకు తప్ప ఏం లేదు. నువ్వు ఒక్కదాన్ని వచ్చిపో బిడ్డ, చాలు.
అయినా రాకుండా నేనెట్లా రావాలి? సరే నాన్న. పోయిన సంవత్సరం మా ఇంటికి పోయినప్పుడు తాగి గొడవ చేసినావు. నా పరువు మా ఇంట్లో పరువు తీసినావు. నువ్వు తాగేదే ఎప్పుడో ఒకసారి, నాకు తెలుసు. నువ్వు ఆ రోజు తాగి గొడవ వేసినందుకు నువ్వు తాగుబోతాం కింద వేసినారు మా వాళ్ళు. అట్లా తాగినందుకు మా పరువు పోయింది, మా ఇంట్లో పరువు పోయింది. నీకేమన్నా తాగబుద్ధి అయితే ఇంటికి తీసుకొచ్చుకొని తాగు, అందరి ముందు ఇట్లా పదనాం కాకు. ఇదంతా నా కర్మ. నన్ను పుట్టింటికి పోకుండా వేసినావు నువ్వు.